రేవంత్ రెడ్డి గారు పచ్చి మోసగాడు. ప్రజలకు అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా ఎగ్గొట్టి రకరకాలుగా తేదీలు నిర్దేశిస్తూ ఈ తేదీకి ఇది చేస్తా, ఈ తేదీకి ఇది చేస్తా అని చెప్పేసి చెప్పుకుంటూ మోసం చేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెడదామనే ఆలోచనతోని ఇంకా కొన్ని మళ్ళా ప్రజలను మోసగించే పనులు చేస్తున్నాడు. అందులో కొన్ని ఐటమ్స్, రైతు భరోసా ఇస్తామని మొత్తానికి మొత్తం ఇస్తామని చెప్పేసి 3 సీజన్లు ఈ బాకీ ఉంటే కేవలం ఒక్క సీజన్ మాత్రమే రైతు భరోసా ఇస్తుంది. అందులో కూడా రైతులు పంటలు పెట్టలేదని చెప్పేసి కొన్ని సర్వే నంబర్లకు రైతు భరోసా ఇస్తారు. మన పటాన్చెరులో కూడా ధర్నా చేయడం జరిగింది, నిన్ననే ధర్నా చేయడం జరిగింది. హరీష్ రావు గారు, మా సంగారెడ్డి నాయకులు అందరూ కలిసి ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ నారాయణఖేడ్లో కూడా అట్లాంటి పరిస్థితి ఎంతో మందికి ఉన్నది. నాకే ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి మాట్లాడినారు, తర్వాత అది బయటపడుతుంది. మా పార్టీ తరఫు నుంచి అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది మోసము. ఒకవేళ 3 విడతల రైతు భరోసా కనుక వేస్తే గవర్నమెంట్, అప్పుడు మీరు కాంగ్రెస్ ఓటేయాలి. లేకపోతే మాకు మోసం చేసినావు, నువ్వు ఒకటే విడత వేసినావు, ఇంకా 2 విడతలు ఎగ్గొట్టినావు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులకు కరెంటు సరిగా కరెంటు వస్తుంది. రైతులకు కావాల్సింది వ్యవసాయానికి నీళ్లు. బీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసిన బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మొత్తం ఆపేసారు. చెరువులు 8 చెరువులు శాంక్షన్ చేసి వాటికి ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు అన్నీ రిలీజ్ చేసినా అది ఆపేసిండ్రు. ఈ రకంగా రుణమాఫీ విషయంలో కూడా రైతులకు దోకా చేసిండ్రు. ఇట్లా అన్ని రకాల దోకా చేసిండ్రు. కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఊరూరికి తిరిగి కొబ్బరికాయ కొడుతుంది. ఇక నారాయణఖేడ్లో ఒక ఎమ్మెల్యే లేడు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ముగ్గురు అన్నదమ్ములు, ఎమ్మెల్యే భార్యగా, ఎమ్మెల్యే గారి భార్య కలిపితే నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. నలుగురు ఎమ్మెల్యేలు రోజు ఒక ఊరికి తిరుగుకుంటా కొబ్బరికాయలు కొడుతారు. నేను ఇందిరమ్మ గృహాల లబ్ధిదారులు ఏదైతే వాళ్ళు చెప్తుందో వాళ్ళకి ఎక్కడ కూడా ఎలాంటి శాంక్షన్ ప్రొసీడింగ్ అనేది ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. గవర్నమెంట్ కలెక్టర్ సంతకం పెట్టు, లేకపోతే ఎంపీడీ సంతకం పెట్టు, అట్లా శాంక్షన్.